దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. ఒంగోలు నుంచి దాదాపుగా ముప్పై కిలోమీటర్ల లోపల మరి దేనువకొండ అని ఒక గ్రామం ఉంటుందండి. మరి దైవజనులు ఇస్సాకు గారు ఇక్కడ పరిచర్య చేస్తూ ఉంటున్నారు దేవుని పిలుపుని అందుకొని. మరి ఇక్కడ చాలా అసలు మనం గమనించినట్లయితే అక్కడొక గుడిసె అక్కడొక గుడిసె కనిపిస్తూ ఉంటుంది. మరి లోపలికి ఎక్కడో మరి కొంతమంది సెటిలర్స్ వచ్చి ఇక్కడ మరి జీవ జీవనం సాగిస్తూ ఉన్నారంట. కొన్ని సందర్భాలలో అడవి పందులు, కొండ చిలువలు, పాములు, మరి భయంకరమైన పరిస్థితుల మధ్య ఒక భారం కలిగి దైవ సేవకులు ఇక్కడ మందిరాన్ని నిర్మించి అక్కడ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నారు. అయితే నేను సాయంత్రం సమయంలో చూసి మరి సాయంత్రం కూడికకు ఎవరు వస్తారు అనుకున్నాను. కానీ దేవుని కృప ఏంటో తెలుసా, అన్ని వసతులు ఉన్న వారి కంటే ఏ వసతులు లేని వారు సాయంత్రం అవ్వంగానే ప్రార్థనా సమయానికి అంతా కూడా ప్రజలందరూ రావటం, అత్యాసక్తితో వాక్యము వినటము, వాక్యం ద్వారా వాళ్ళ హృదయాలు కదిలించబడటము, అసలు ఎంతగానో దేవుడి కార్యం ఆ ప్రాంతంలో జరిగి ఉంటుందండి. మరి అన్ని ఆ మరి వసతులు ఉన్నా దేవుణ్ణి ఆరాధించడానికి మనం ఎంతో వెనకడుగు వేస్తున్నాం. కానీ ప్రతికూల పరిస్థితుల్లో అక్కడ చెప్పాలంటే లైట్లు కూడా ఆఫ్లో ఉన్నాయండి. ఎందుకంటే లైట్ ఆన్ చేస్తే భయంకరమైన పురుగుల మీద పాకుతూ ఉన్నాయి. మరి ఆ పురుగుల మధ్యలో, ఆ దోమల మధ్యలో, అలాంటి స్థితిగతుల మధ్యలో సేవకులు మరి వారితో కూడా సంఘము ఎంతగానో పరిచర్య చేస్తున్నారు. వారి పరిచర్య కోసము మనము భారంగా ప్రార్థన చేద్దాం. ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో పరిచర్య కోసం ప్రార్థన చేద్దాం.